ప్రపంచంలో మతం పేరుతో జరుగుతున్నటువంటి మానవత్వం ఏ మూలన ఉన్నా మనం ఖండించాల్సిందే. అది ఈరోజు పాలస్తీనా కావచ్చు, భారతదేశంలోనైతేనేమి, ఎక్కడైతేనేమి ప్రపంచ మానవ మనుగడకు వినాశనంగమైనటువంటి మతోన్మాదాన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ క్రమంలోనే నిన్న జరిగినటువంటి మతోన్మాద నేపథ్యంలోనే జరిగినటువంటి దాడిగా ఈ ప్రపంచం మొత్తం ఈ పహల్గాం దారుణాన్ని చూడాల్సిన అవసరం ఉంది. అయితే పహల్గాం దారుణాన్ని, పహల్గాం యొక్క హింసాకాండను ఎలా చూడాలి, అట్లాంటి సంఘటనలు జరగకుండా మానవ సమాజం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటటువంటి విషయాన్ని మనతో పాటుగా ఉన్నటువంటి ఐఎంఏ మేధావులు, డాక్టర్లు చాలామంది ఈ సంఘటనను నిరసిస్తూ ఈరోజు క్రొవ్వొత్తుల ర్యాలీ చేశారు. మనతో పాటుగా ఉన్నటువంటి ఐఎంఏ జిల్లా అధ్యక్షులు రామ్మోహన్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. పహల్గాం దారుణాన్ని, హింసాకాండను ఎలా చూస్తారు?
యావత్ ప్రపంచానికి ఇది సిగ్గుచేటు. యావత్ ఈ మానవాళి జాతికే ఇది మనుగడ నశించడానికి ఇది ఒక దుష్టశక్తులు, టెర్రరిస్టులు భారతదేశం మీద వారి పెత్తనం కొరకు చలామణి ఒక ఆలోచనతో, దృక్పథంతో ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని ఒక ప్రజల మీద ఇంతకుముందేమో ఒక పర్టికులర్ కమ్యూనిటీ మీద అవుతుండ్రి, ఇప్పుడు మరీ ఆ కమ్యూనిటీ కాకుండా అంటే కమ్యూనిటీ అంటే సోల్జర్స్ మీద చేసేది, సైనికుల మీద చేసేది. ఇప్పుడు అదే పరిగా బట్టలు ఉడదీసి ప్రత్యేకంగా క్యాస్ట్ ఒక మతం మీద ఇది జరుగుతున్న ఒక అగత్యత. ఇది మన భారతదేశంలో ఉన్నామా, ఇంకెక్కడన్నా ఉన్నామా? మన దేశంలో మనకు జీవించే హక్కు లేదా? ఆ శక్తి లేకుండా పోతుంది. ఈరోజు మనమందరం ఐకమత్యంగా ఉండి మా ఈ భారతదేశానికి మనం వెన్నంటూ ఉండి వారికి అన్ని విధాల మనము భారత ప్రజలు సహాయ సహకారాలు అందిస్తూ వారు ఏ ఏ ఏ ఇష్యూ కన్నా ఏ డిసిషన్ తీసుకున్నా ఇప్పుడు భారత దేశానికి జరుగుతున్న ఈ యొక్క అగత్యాన్ని మనము ఖండిస్తూ ఈ దాన్ని మేమందరము ముక్త కంఠంతో అన్ని ఆయుష్ అని
సార్, ప్రపంచంలో ఐసిస్ లాంటివి, హిజ్బుల్ ముజాహిదీన్ లాంటివి, అలాగే అల్ఖైదా లాంటి ఈ సంస్థల యొక్క లక్ష్యం కేవలం మతం పేరుతో మారణ హోమాన్ని సృష్టించడం. నేటి నవనాగరిక సమాజం ఈ మతం పేరుతో జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని అధిగమించాలి, దీన్ని చర్మగీతం పాడాలంటే మానవ సమాజం, పౌర సమాజం ఎట్లాంటి చర్యలకు పూనుకుంటే బాగుంటుందని మీరు భావిస్తారు?
ఇప్పుడు ఎవరైతే దాన్ని లీడ్ చేస్తారో ముందు ఆ నాయకుడిని తీయాలి, వీళ్ళని కాదు. ఎవడైతే ఇప్పుడు మొన్న కాల్సిన రోజులు కాదు, వాళ్ళని ప్రేరేపించిన వారిని రూట్ లెవెల్లో వాళ్ళు అక్కడి నుండి తీస్తేనే ఈ టెర్రరిస్టులు అనేది ఈ దేశాన్ని కాదు ఏ ప్రపంచాన్ని కూడా ప్రతి దగ్గర ఇది జరుగుతూనే ఉన్నది. మానవులు ఈ టెర్రరిస్టులు ఎక్కువ రోజులు జరగదు. ఇది ఖచ్చితంగా నశించడానికే వాళ్ళు ఈ అలాంటి శక్తులు ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి ఇది ఒక్కటే ఎవడైతే లీడ్ చేస్తున్నారో వారినే తీసేయాలని నా యొక్క కోరిక.
మేడం చెప్పండి, అంటే పెహల్గాం దారుణాన్ని ఎలా చూస్తారు?
ప్రపంచవ్యాప్తంగా ముక్తకంఠంతో ఖండించదగిన సంఘటన పెహల్గాం సంఘటన. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎప్పుడూ యుద్ధాల్లో గెలుపు అనేది ఉండదు, యుద్ధాల్లో కేవలం ఓటమి మాత్రమే ఉంటుంది. గెలిచామని అనుకోవటం ఒక మిథ్య. మరీ ముఖ్యంగా ప్రతి యుద్ధంలో కూడా, ప్రతి టెర్రరిస్ట్ అటాక్లోనూ ముఖ్యంగా మహిళలు, పిల్లలు బలిపశువులు అయిపోతుంటారు. ఈసారి పెహల్గాం సంఘటనలో ఎక్కువ మంది పురుషులు చనిపోవటం జరిగింది. చనిపోయిన ప్రతి కుటుంబానికి మేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున సానుభూతి ప్రకటిస్తున్నాము.
అంటే జాతుల మధ్య వైరుధ్యాలు, మతాల మధ్యన వైరుధ్యాలు అంటే ఎక్కడ వెళ్తుంది మేడం సమాజము? ఇంకా అంటే జాతులు మతాల గోడల మధ్యనే నలిగిపోతున్నాడని ఎలా చూస్తారు?
ఇక్కడ వచ్చిన వాళ్ళందరం డాక్టర్లు, వైద్య వృత్తికి సంబంధించిన సిస్టర్స్, స్టాఫ్. ప్రతి ఒక్కరికి తెలుసు, ఒక బిడ్డ పుట్టినప్పటి నుంచి పెరిగేదాకా, చనిపోయేదాకా ఎన్ని రకాలైనటువంటి ట్రీట్మెంట్లు ఇస్తాము, వాళ్ళ జీవితం పెంచడానికి ఎన్ని కష్టాలు నష్టాలు పడి వైద్య విద్య నేర్చుకొని దాన్ని ప్రదర్శిస్తామనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ప్రాణం తీయటం అనేది క్షణాలు జరిగిపోతుంది, కానీ పెట్టడం అనేది అంత తేలిగ్గా జరగదు. కాబట్టి పోయిన ప్రతి ప్రాణానికి అది ఎంతో విలువైన ప్రాణాలు కోల్పోయింది. ఆ ప్రాణాలు కోల్పోయిన భారతీయుల్లో కాశ్మీరీ వ్యక్తి కూడా ఉన్నాడు, అతను గైడ్. సో ప్రతి ఒక్క కుటుంబానికి చనిపోయిన బాధ అయితే ఒకటే ఉంటుంది. ఈ బాధాకరమైన సందర్భంలో ఆ కుటుంబాలతో పాటు కాశ్మీర్ ప్రజలు చాలా బాధపడుతున్నారు.
మేడం, మానవ సమాజము అనేక రకాలైనటువంటి పరిణామాలని దాటుకుంటూ ఒక అనాగరిక స్టేజ్ నుంచి ఈరోజు గ్రహాంతర అంటే మార్స్ దాకా వెళ్ళేటటువంటి డెవలప్మెంట్ వచ్చింది. కానీ ఒక మతం అనేటటువంటి జాడ్యాన్ని ఇంకా ఈ మానవ సమాజం అధిగమించలేకపోతుంది. ఆ మతం పేరుతో జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని ఎలా చూస్తారు?
మతం అనేది అన్నిటికంటే పెద్ద మత్తుమందని అనేక మంది శాస్త్రజ్ఞులు చెప్పనే చెప్పారు. ఈరోజు కనుక ఇది చూస్తూ ఉంటే అసలు ఎక్కడికి వెళ్తున్నామో, మనిషి కంటే వికృతమైన పశువు ఈ ప్రపంచంలోనే ఉండదేమో అని అనిపిస్తుంది.
మేడం, అంటే ఈ చరమగీతం పాడాల్సిన అవసరం ఉంది. ఎప్పటికైనా మతము కులం లేనటువంటి ఒక సమాజాన్ని మన అంటే హైందవంలో విశ్వగురువుగా, వసుదైక కుటుంబంగా, ఈ ప్రపంచమే ఒక కుటుంబంగా భావించేటటువంటి రోజులు రావాలంటే ఏం చేయాలి?
రక్తానికి కులాలు మతాలు ఉండవు. మనం ఆర్గన్ డొనేషన్లో ఏ వ్యక్తిదైనా తీసుకుంటాం, ఏ వ్యక్తికైనా ఆర్గన్ డొనేట్ చేస్తాము. అతి ఉన్నతమైనటువంటి మానవ విలువలు పెంచవలసిన అవసరం ఉంది. ఎవరైతే ఈ మారణ హోమానికి కారకులుగా ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. మనం భావితరాలకి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ చంపటం అనేది అసలు ఏ సమస్యకి పరిష్కారం కాదనేది మనం ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన సమయం వచ్చింది.
Thank you, thank you madam. ఇదంటే మతం పేరుతో జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని సభ్య సమాజం, నవ సమాజం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాల్సిన అవసరం లేదు. మతం అనేటటువంటిది కొన్ని శతాబ్దాల క్రితం జరిగినటువంటి ఒక మత్తుమందు లాంటిది ఈ సమాజానికి. ఆ మతం యొక్క మారణ హోమానికి చరమగీతం పాడాలంటే సభ్య సమాజం మతం పేరుతో జరుగుతున్నటువంటి ఈ మతాన్ని ఉసిగొల్పుతున్నటువంటి ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి, వాళ్ళని సామాజిక బహిష్కరణ చేయాలని చెప్పేసి ఐఎంఏ నాయకులు ఇక్కడ మనకు ప్రస్ఫుటితం చేస్తున్నటువంటి పరిస్థితి. Video journalist Hussain Venkatesh, TS news, Mahabubnagar.